జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు ఎన్నికల నగరం మోగింది. నవంబర్ 11న జూబ్లీహిల్స్ బైపోల్ జరగనుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఈసీ షెడ్యూల్ రిలీజ్ చేయనుండడంతో ప్రధాన పార్టీలు గెలుపు వ్యూహాలు రచించుకుంటున్నాయి. ఇక 3,90,000కు పైబడి ఓటర్లు ఉన్న జూబ్లీహిల్స్లో డిసైడింగ్ ఫ్యాక్టర్ మైనారిటీ ఓటర్లు అనే ప్రచారం ఉంది. ఇక జూబ్లీహిల్స్లో మైనారిటీ ఓటర్లు 1,15,000 మంది ఉన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో అనివార్యమైన ఉప ఎన్నికల్లో సిట్టింగ్ సీటును కాపాడుకునేందుకు ప్రధాన ప్రతిపక్షం ఇప్పటికే అభ్యర్థిని ప్రకటించింది. అధికార కాంగ్రెస్ పార్టీ రేపు మాపు అభ్యర్థిని ప్రకటించేందుకు వడపోత పూర్తి చేసింది. బీజేపీ అభ్యర్థి కూడా త్వరలో ప్రకటించే ఛాన్స్ ఉంది. ఇక మజ్లిస్ పార్టీ ఇక్కడ నుంచి పోటీ చేసే అవకాశం లేదు. ఇక బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ట్రయాంగిల్ ఫైట్లో ఎవరు గెలుస్తారనే ఉత్కంఠ నెలకొంది. జూబ్లీహిల్స్లో 3,99,000 మంది ఓటర్లు ఉన్నారు. 2,07,382 మంది పురుషులు, 1,91,593 మంది మహిళలు, 25 మంది ట్రాన్స్జెండర్ ఓటర్లు ఉన్నారు. 139 కేంద్రాల్లో 409 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయనున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు ఎన్నికల నగరం మోగింది. నవంబర్ 11న జూబ్లీహిల్స్ బైపోల్ జరగనుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఈసీ షెడ్యూల్ రిలీజ్ చేయనుండడంతో ప్రధాన పార్టీల గెలుపు వ్యూహాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ లైవ్లో అందిస్తారు. పవన్,
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపినాథ్ ఎమ్మెల్యే చనిపోయిన దాని తర్వాత ఈరోజు ఈ యొక్క ఉప ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ కూడా విడుదలైంది. అయితే ఇందులో చూస్తే మాత్రము ఈ నెల 13న నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తారు. దాని తర్వాత 21వ తేదీన నామినేషన్ల స్వీకరణ కూడా ఉంటుంది. అయితే మరుసటి రోజు 22వ తేదీన నామినేషన్ల పరిశీలన ఉంటుంది. ఒక రోజు తర్వాత మరోవైపు 24వ తేదీన నామినేషన్ విత్డ్రా చేసుకోవచ్చు. దాని తర్వాత నవంబర్ 11న యొక్క పోలింగ్ తేదీగా దీనికి సంబంధించి ఇప్పటికే ఎన్నికల కమిషన్ కూడా పూర్తిగా పేర్కొంది. ఇందులో చూస్తే మాత్రము నవంబర్ 14వ తేదీన మాత్రము ఈ యొక్క కౌంటింగ్ కూడా ఉంటుంది. అయితే ఇప్పటికే జూబ్లీ సంబంధించిన ఉప ఎన్నికల్లో ప్రధాన పార్టీలు కూడా పూర్తిగా గెలుస్తామని చెప్పి కూడా ధీమా వ్యక్తం చేస్తుంది. ఇప్పటికే బీఆర్ఎస్ సంబంధించి ఎవరైతే మాగంటి గోపీనాథ్ వాళ్ళ వైఫ్కే దీనికి సంబంధించి ఒక టికెట్ను కూడా అనౌన్స్మెంట్ చేశారు. మరోవైపు కాంగ్రెస్ నుంచి చూస్తే మాత్రం ఆశావాహులు చాలామంది కూడా వస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క తమకు టికెట్ కావాలని చెప్పి కూడా చాలామంది ఒక్కొక్కరు కూడా వివిధ పథకాలకు సంబంధించి కూడా పూర్తిగా యొక్క అధిష్టానం కూడా ఆశ్రయిస్తున్నారు. అయితే అధిష్టానం సంబంధించిన నేపథ్యంలో చూస్తే మాత్రము ప్రధానంగా ఇటు జూబ్లీహిల్స్ నుంచి ఇటు నవీన్ యాదవ్ కావచ్చు, అంజన్ కుమార్ యాదవ్ కావచ్చు, అంతేకాకుండా మాజీ యొక్క మంత్రికి సంబంధించిన కంజర్ల విజయలక్ష్మి ఒక వారి కోడలు కూడా దీనికి సంబంధించి కూడా యొక్క టికెట్ ఆశిస్తున్నారు. మరోవైపు ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించి తమకు టికెట్ ఇస్తే తాము గెలుస్తామనేది మాత్రము ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఇప్పటికే వినతి పత్రాలు కూడా అధిష్టానం కూడా అందజేస్తున్నారు. అయితే దీనిపైన మాత్రం ప్రధానంగా చూస్తే మాత్రము ఇప్పటికే ఈ యొక్క సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి సంబంధించి. ఇందులో ఒక ముగ్గురు నలుగురు పేర్లను కూడా ఖరారు చేశారు. ఖరారు చేసిన నేపథ్యంలో దీనిపైన సీఎం సంబంధించి ఎవరికి ఇస్తే బలాబలాలు ఎలా విధంగా ఉంటుంది, అంతేకాకుండా స్థానికులకి ఇస్తే మాత్రము నవీన్ యాదవ్ పేరు మాత్రము చాలా పేరు వినిపిస్తుంది. ఎందుకంటే అతను స్థానికుడు కాబట్టి గతంలో కూడా ఎమ్మెల్యేకి సంబంధించి పోటీ చేసిన అనుభవం ఉంది కాబట్టి అతనికి టికెట్ ఇస్తే మాత్రము బీఆర్ఎస్కి సంబంధించి చాలా పోటీగా ఉండే అవకాశం ఉంటుంది, అతను గెలిచే అవకాశం కూడా ఉంటుందని చెప్పి కూడా ఇప్పటికే పలు సర్వేలకు సంబంధించి కూడా పూర్తిగా యొక్క దీనిపైన కూడా దృష్టి కొనసాగించారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ చూస్తే మాత్రము ప్రధానంగా ఇప్పటికే యొక్క బీఆర్ఎస్ పార్టీ అక్కడ వరుసగా గెలుస్తూ వచ్చిన నేపథ్యంలో ఈసారి కూడా బీఆర్ఎస్ తమ సిట్టింగ్ స్థానాన్ని తామే గెలుస్తామని చెప్పి కూడా ధీమా వ్యక్తం చేశారు. ఇప్పటికే మాగంటి సునీత సంబంధించి వారి కుటుంబ సభ్యులు ఇంటింటికి కూడా ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ 6 హామీలను కూడా పూర్తిగా ఎక్కడా కూడా అమలు చేయలేదు అనేది మాత్రం ప్రధానంగా ప్రతి ఇంటికి కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి 420 మోసాలను పూర్తిగా తీసుకెళ్లే క్రమంలో కూడా ఈ యొక్క బీఆర్ఎస్ సంబంధించిన పార్టీ తీసుకెళ్తుంది. అంతేకాకుండా చూస్తే ఎంఐఎం పార్టీ మాత్రం చూస్తే మాత్రం ప్రధానంగా కాంగ్రెస్కు పూర్తిగా మద్దతు ఇస్తుంది అనేది మాత్రం ప్రచారం కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే ఇప్పటికే అసదుద్దీన్ ఓవైసీ కొన్ని యొక్క మీటింగ్లో కూడా తన సంబంధించిన వైఖరిని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ స్థానికులకే మనమంతా కూడా మద్దతు పలకాలి అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి కొన్ని సమావేశాలలో కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మరోవైపు జూబ్లీహిల్స్లో చూస్తే మాత్రం 3,90,009 ఓట్లు ఉన్నాయి కాబట్టి ఇందులో మైనారిటీలే అత్యధికంగా 1,50,000 ఓట్లు ఉన్నాయి. అయితే మైనారిటీ వీళ్ళంతా కూడా ఎవరికి ఓటేస్తే మాత్రం వారికి కంపల్సరీగా వారు గెలిచే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రతిసారి కూడా జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి మైనార్టీ ఓట్స్ చాలా కీలకంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే రహమత్నగర్ కావచ్చు, జూబ్లీహిల్స్ కావచ్చు, బోరబండ, ఎర్రగడ్డ ఇవన్నీ కూడా మైనార్టీకి సంబంధించిన వారంతా కూడా ఎక్కువగా ఉంటారు. ఈ యొక్క మైనార్టీ ఓట్లకు సంబంధించి ఒకే వైపు యొక్క పోలయ్యే అవకాశం ఉంటుంది అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి మనము గత కొన్ని రోజుల నుంచి కూడా చూస్తున్నాము. ఎందుకంటే గతంలో కూడా మైనార్టీ ఓట్లను కూడా బీఆర్ఎస్ సంబంధించి చాలా యొక్క మైనార్టీ ఓట్లను కూడా సంపాదించుకున్న నేపథ్యం చూస్తున్నాము. ఈసారి కూడా అదే తరహాలో కూడా మైనార్టీ ఓటు బ్యాంకును పూర్తిగా బీఆర్ఎస్ వైపు మలిచే విధంగా కూడా ఇంటింటికి కూడా ప్రచారం చేస్తున్న విధానం కూడా చూస్తున్నాము. అయితే ఇంకా ఈ షెడ్యూల్ నేపథ్యంలో ఈ యొక్క ప్రచారం ఇంకా జోరుగా కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ మాత్రము ఇంకా ఎవరి పేరు కూడా అనౌన్స్ చేయలేదు కాబట్టి ఎవరు ప్రచారం చేయాలి, ఎవరు ప్రజల్లోకి వెళ్ళాలనేది మాత్రం కొంత డైలమాలో ఉన్నారు. కాబట్టి దీనికి సంబంధించి బీఆర్ఎస్ మాత్రం ఇప్పటికే పేరు అనౌన్స్మెంట్ చేసింది కాబట్టి వాళ్ళు ప్రచారంలో మాత్రం దూసుకు వెళ్తున్నారు. ఇంకా కాంగ్రెస్ పార్టీ పేరు ప్రకటిస్తే మాత్రం వారు కూడా తాము కూడా ప్రచారంలో దూసుకు వెళ్తామని కూడా చెప్తున్నారు. మరోవైపు బీజేపీకి సంబంధించి చూస్తే మాత్రం ఎప్పుడూ ఈ యొక్క 3 లేదా 4 స్థానాలకే పరిమితమై ఉంటుంది. ఎందుకంటే బీజేపీకి సంబంధించిన ఓటు బ్యాంకు జూబ్లీహిల్స్లో ఎక్కువగా లేదనేది మాత్రం ప్రధానంగా మొదటి నుంచి కూడా వినిపిస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఈసారి మాత్రము తమ ఓటు బ్యాంకును పెంచుకుంటాం అనేది మాత్రం బీజేపీ చెప్తూ వస్తున్న నేపథ్యంలో ఈసారి ఓటు బ్యాంక్ ఎంత పెంచుకుంటుంది అనేది మాత్రము చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
అయితే పవన్, మీరు చెప్పినట్టుగా జూబ్లీహిల్స్లో డిసైడింగ్ ఫ్యాక్టర్ మైనారిటీ ఓటర్లు అనే ప్రచారం అయితే ఉంది. జూబ్లీహిల్స్లో మైనారిటీ ఓటర్లు 1,15,000 మంది ఉన్నారు. అయితే మైనారిటీ ఓటర్లను తమ వైపు తిప్పుకోవడానికి ప్రధాన పార్టీలు ఎలాంటి వ్యూహాలు రచిస్తున్నాయి, ఎలాంటి వారికి హామీలు ఇచ్చే అవకాశం ఉంది పవన్?
అయితే కాంగ్రెస్కి సంబంధించి జూబ్లీహిల్స్ ఎలాగైనా ఈ యొక్క సీటును దక్కించుకోవాలని చెప్పి కూడా ప్రధానంగా మొదటి నుంచి కూడా ఆ యొక్క భావిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే మాగంటి చనిపోయిన దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ సీఎం కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గం పైన కూడా దృష్టి కొనసాగించారు. ఇక్కడ మైనారిటీకి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నాయో వారిపైన కూడా దృష్టి కొనసాగించి వారి సమస్యలను నేరుగా తీరుస్తామనేది మాత్రం వారికి ఇండికేషన్స్ వెళ్లే విధంగా కూడా పంపించిన పరిస్థితి చూస్తున్నాము. మరోవైపు ఎంఐఎం కూడా కాంగ్రెస్కు పూర్తిగా మద్దతు పలుకుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ సంబంధించిన పూర్తిగా ఎంఐఎం ఓటు బ్యాంకు మైనార్టీకి సంబంధించి కాంగ్రెస్కు పూర్తిగా డివైడ్ అయితే మాత్రం కాంగ్రెస్ బయటపడే అవకాశం కూడా ఉంటుంది. మరోవైపు అదే తరహాలో కూడా ఎంఐఎం ఓట్లను ఎక్కడ కూడా డైవర్ట్ కాకుండా బీఆర్ఎస్ సంబంధించి మాత్రం పూర్తిగా పావులు కదుపుతుంది. వారికి సంబంధించి గతంలో ఎలాంటి హామీలు ఇచ్చారో ఆ హామీలను మాత్రము పూర్తిగా నెరవేరుస్తాము. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా హామీలను నెరవేర్చదు అనేది మాత్రము ప్రధానంగా ఈ యొక్క మైనార్టీకి సంబంధించిన ఓటు బ్యాంకుకు సంబంధించి కూడా వారు తీసుకెళ్లే విధానంగా కూడా ప్లాన్ వేస్తున్నారు. ఇప్పటికీ ఇంటింటి ప్రచారంలో కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క 6 హామీలు అంటే ఒకటి ఇటు దీనికి సంబంధించి ఇటు 2016 రూపాయలను దీనికి సంబంధించి 4016 రూపాయలు చేస్తామన్నారు.
అలాంటివన్నీ కూడా దీనికి సంబంధించి ఎక్కడ కూడా అమలు చేయలేదు కాంగ్రెస్ పార్టీ అనేది మాత్రము. దీనికి సంబంధించి పింఛన్ విషయం కావచ్చు, ఇతర సంబంధించిన ఇటు మహిళలకు ఒక తుల బంగారం కావచ్చు, స్కూటీ కావచ్చు, ఇలాంటివన్నీ ఏవైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినా ఆ హామీలు ఎక్కడ కూడా నెరవేర్చలేదు అనేది మాత్రము ఒక ఆయుధంగా చేసుకుంది బీఆర్ఎస్ పార్టీ. ఆ ఆయుధంగా చేసుకొని ఇప్పటికే ప్రచారంలో దూసుకువెళ్తున్న పరిస్థితి చూస్తున్నాము. కానీ కాంగ్రెస్ పార్టీ యొక్క టికెట్ ఖరారైన దాని తర్వాత వారు ఏ విధంగా ఆ యొక్క ప్రజల్లోకి వెళ్తారనేది మాత్రం చాలా ఆసక్తిగా కనిపిస్తుంది.
అయితే పవన్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు ఎన్నికల నగారా మొత్తానికైతే మోగింది. నవంబర్ 11 జూబ్లీహిల్స్ బైపోల్ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరగడానికి ఎన్నికల కోడ్ నియమాలకు సంబంధించి ఈసీ అధికారులను ఏ విధంగా సమాయత్తం చేస్తుంది?
అయితే మొత్తానికి మాత్రము ఈ యొక్క షెడ్యూల్ విడుదలైన తర్వాత మాత్రం పోలీసులు భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా ముందస్తు చర్యగా పూర్తిగా ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కడైతే సెన్సిటివ్ ఇష్యూ ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో మాత్రం పోలీసులు భారీ బలగాలను పూర్తిగా మోహరిస్తారు. అంతేకాకుండా ఎవరైతే రౌడీ షీటర్స్ ఉంటారో వారిపైన ఇప్పటికే ఒక దృష్టి కొనసాగిస్తారు. దృష్టి కొనసాగించి ఎన్నికలు పూర్తిగా ప్రశాంత వాతావరణంలో కొనసాగే విధంగా కూడా పూర్తిగా దీనికి సంబంధించి పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేస్తారు. కాబట్టి దీనికి సంబంధించి ఎక్కడ కూడా ఎలాంటి అలజడి కాకుండా ప్రశాంత వాతావరణంలోనే యొక్క పోలింగ్ కావచ్చు, అంతేకాకుండా కౌంటింగ్ జరిగే అవకాశం ఉందనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి మనకు కూడా తెలుస్తుంది. అయితే పోలీసులు మాత్రం ఎవరిని కూడా ఉపేక్షించలేదు. ఎవరైనా అలజడి చేస్తే మాత్రం వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాం అనేది మాత్రం ప్రధానంగా మొదటి నుంచి కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.
Right, thank you Pawan.
आम चुनावों के साथ साथ 8 बाई इलेक्शंस भी होंगे।